Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దినం మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరంతా నాతో పాటు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, గత వారం నుంచి ఈ వారం వరకు మమ్మల్ని అందరినీ మీ రెక్కల చాటున భద్రపరిచి మీ సజీవ లెక్కలో ఉంచి అయ్యా ప్రభువా తండ్రి అని పిలిచేటటువంటి ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఎంతోమందికి లేనటువంటి ఈ యొక్క ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు అయ్యా ప్రభువా. తండ్రి, ఎంతోమంది ప్రభు ఈ సమయాన్ని చూడకుండా మరణ పడకల మీద ఉన్నారయ్యా. అయ్యా, మమ్మల్ని మీ సజీవ రెక్కలో ఉంచి ఉన్నారు దేవానికి స్తోత్రాలు. అయ్యా, మా పట్ల నీ చిత్తం ఏంటో, నీ ప్రణాళిక ఏంటో అయ్యా ప్రభా, మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకున్నాం తండ్రి. అయ్యా, నీ చిత్తానుసారంగా నీలో ఫలించి నీ సాక్షులుగా నైనా వాడబడే కృప మాకు దయచేయండి. అనేక మందికి నైనా తండ్రి ఆశీర్వాదకరంగా నీ నామానికి మహిమకరంగా ఉన్నట్లు నీ బలమైన హస్తం ఉంచి ప్రభా తండ్రి మాలో మీరుండి ప్రభా తండ్రి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థత వరాలు, ఆత్మ ఫలాలతో ప్రభా మమ్మల్ని నింపి ఆశీర్వదించి వాడుకుంటున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ఈ సమయంలో ప్రభా తండ్రి ఎవరైతే ఈ యొక్క ప్రార్థనలో ప్రభా నైనా తండ్రి పాలు పంపులు పంచుకుంటున్నారో, ప్రార్థనలో నైనా ఏకీభవిస్తున్నారో ప్రభా, ఈ యొక్క వాక్యానికి వినడానికి ఎవరైతే ఆసక్తితో ప్రభా తండ్రి వింటున్నారో ప్రభా, ఏ అవసరతతో ఉన్నారో ప్రభా, ప్రతి ఒక్కరి అవసరత యేసుక్రీస్తు ప్రభా నామలో తీర్చబడినందుకు నీకు వందనాలు. అయ్యా, నీ దగ్గరికి రావాలంటే ప్రభా నీ ప్రణాళిక లేకుండా ఎవరూ నీ సన్నిధికి రాలేరని, నీ దగ్గరికి రాలేని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. తండ్రి, మీరు ఎవరిని ఏర్పరచుకున్నారో వారిని నువ్వు పిలుచుకుంటావు ప్రభా. అందరూ కూడా తండ్రి నేను ఇచ్చే రాజ్య వారసులుగా చేర్చబడాలనేదే నీ చిత్తము, నీ ప్రణాళిక ప్రభా. ఎవరైతే ఇంకా అపవాది బంధకాల్లో ఉన్నారో, చీకటి శక్తులతో బంధింపబడి ఉన్నారో ప్రభా, నీ వెలుగులోనికి రాకుండా ఇంకా చీకటిలో ఉన్నారో ప్రభా, ప్రతి ఒక్కరూనైనా నీ వెలుగులోనికి వచ్చి నైనా తండ్రి వారి జీవితాలను సరిచేసుకుందరుగాక. అట్టి కృప దయచేయండి. శాతాన శక్తులతో, చీకటి శక్తులతో, అంధకార శక్తులతో ఉన్నటువంటి వారి ప్రతి ఒక్కరి హృదయాలను ప్రభా తండ్రి దర్శించండి. ఏసునామములో చీకటి శక్తులు, అంధకార శక్తులు లయమైపోవునుగాక. అయ్యా, మీరిచ్చిన అధికారం గల ఆత్మతో ప్రభా ప్రకటిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభా, అంధకార శక్తులు లయపరిచి మనోనేత్రాలు, ప్రతి ఒక్కరి మనోనేత్రాలు తెరవచేసి నీ రాజ్య వారసులుగా చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా ప్రభా, ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఐశ్వర్యము దయచేసి అయ్యా ప్రభువా, నీ కొరకు జీవించి నీ రాజ్యంలో ప్రతి ఒక్కరూ ఉండులాగా ప్రభువా నీ పరలోక రాజ్య వారసులుగా చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క ఆరాధన అంతటిని నీకు మహిమకరంగా జరిగించుకోండి. నన్ను నీ నోటి బోరగా వాడుకోండి అయ్యా ప్రభు. నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి నాలో మీరుండి మీరే మాట్లాడి ఏ బిడ్డ ఏ అవసరతతో ప్రభు తండ్రి నాయన ఉండి వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కరి అవసరతను నీ కృపా సమృద్ధిలోంచి తీర్చి అయ్యా మీరు ఆదరణ కలిగినటువంటి మాటలతో ఆదరించి బలపరిచి రక్షించి అయ్యా ప్రభు ప్రతి ఒక్కరికి ఆరోగ్యము శక్తి బలము యేసుక్రీస్తు ప్రభు నామలో కలుగునుగాక. నీ బలమైన హస్తముంచి ప్రభు నన్ను నీ నోటి బూరగా మాత్రమే వాడుకుని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొని ప్రభు ఆదరణ మాటలతో ప్రభు మీరు నాలో ఉండి మాట్లాడి ఆదరించి బలపరిచి తండ్రి ప్రతి ఒక్కరూ నేను ఇచ్చే రాజ్య వారసులుగా మీరు చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క ఆరాధన అంతటి నీ చేతులకు అప్పగిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. ఇది మన వాక్యాంశము, విశ్వసించువాడు కలవరపడడు. అంటే కలవరపడువాడు విశ్వసించలేడని అర్థం. అంటే దేవుని యందు మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో కలవరపడం, ధైర్యంగా స్థిరమైనటువంటి పునాది వలె మనం ఉంటాం. అయితే ఇంకొక వచనాన్ని చూద్దాం. ఈ వచనం ఎక్కడుందంటే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం. ప్రభువగు యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు. యెషయా ప్రవక్త యేసు ప్రభువారి లోకానికి రాకముందుగానే పరిశుద్ధాత్మ ద్వారా ఆ యొక్క దర్శనం ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు ఆయనకి బయలుపరిచినటువంటి ఈ యొక్క ప్రవచనాన్ని పలికి ఉన్నాడు. అంటే యేసు ప్రభువారి లోకానికి రాకముందే ఎంతోమంది ఎన్నో వేల సంవత్సరాల క్రితం ప్రవచించినటువంటి ప్రవచన నెరవేర్పే యేసు క్రీస్తు ప్రభువారి లోకానికి రావడానికి కారణం. అందుకని ప్రవక్తల ప్రవచన నెరవేర్పే యేసుక్రీస్తు ప్రభువారి జననం. కాబట్టి ముందుగా యేసుప్రభువారు రాకముందే యెషయా ప్రవక్త ప్రవచించాడు, ఆయన యందు విశ్వాసం ఉంచు వాళ్ళు కలవరపడరు అని ప్రవచించి ఉన్నాడు. అదే విధంగా ఎవరు పౌలు గారు చెప్తున్నారు ఏమని, ఆ ప్రవచనం నెరవేరిందని చెప్పి ఇక్కడ చెప్తున్నారు.
రోమపత్రిక మూడు తొమ్మిది ముప్పై మూడు రోమపత్రిక తొమ్మిది ముప్పై మూడు చూద్దాం. ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సియోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడను పడడు అని వ్రాయబడిన ప్రకారం, అంటే యెషయా ప్రవక్త వ్రాయబడినటువంటి ప్రవచనం నెరవేర్చబ నెరవేరింది అని పౌలు గారు చెప్తున్నారు. విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. ఎవరి యందు విశ్వాసముంచువారు? యేసయ్య యందు విశ్వాసముంచువాడు. ఆయన యందు, ఆయన యందు అనగా యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి తోట్రుపడిరి అంటున్నాడు. అంటే ఆయనే అడ్డురాయి, ఆయనే పునాదిరాయి, ఆయనే మూలరాయి అయినటువంటి యేసయ్య యందు మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో మనము స్థిరమైనటువంటి కట్టడం వలె ఆయన మీద ఈ యొక్క ఈ ఈ యొక్క దైవ సేవకులు కట్టినప్పుడు విశ్వాసులు బలమైనటువంటి పునాది మీద కట్టబడిన కట్టబడినటువంటి వారిగా ఉండాలి. ఉన్నప్పుడే మనము కలవరపడం. పునాది బలంగా ఉన్నప్పుడు ఆ ఇల్లు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ పునాది ఎవరు? యేసయ్య. యేసయ్య అనేటటువంటి పునాది మీద ఈ యొక్క విశ్వాస ఈ దేవుని యందు దేవుని యందు దైవ సేవకులైనటువంటి వారు ఆ పునాది మీద ఇంటిని కడతారు. ఆ ఇల్లు అయినటువంటి మనము వాళ్ళు ఏ విధముగా కడితే ఆ విధంగా బలపడి ఉంటారు విశ్వాసులు. అందుకని ఆ యొక్క మనము యేసయ్య అనేటటువంటి పునాది మీద మనం కట్టబడిన వారముగా మనం స్థిరముగా ఉన్నప్పుడు మనకి ఎన్ని శోధనలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా మనం కలవరపడము, భయపడము. కలవరపడమంటే భయపడమని. భయపడేవాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచలేరు. విశ్వాసం ఉంచిన వాళ్ళకి భయం రాదు. అందుకని మనము యేసయ్య అనే పునాది మీద మనం కట్టబడిన వారంగా స్థిరమైన స్థిరమైనటువంటి మనసుతో మనము బలముగా ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించాలని ఈ వాక్యం మనకి సెలవిస్తుంది. అయితే రోమాపత్రిక పది పదకొండు చూద్దాం. ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. ఆయన అనగా యేసయ్య. ఎవరు కూడా సిగ్గుపడరని లేఖనం చెప్తుంది. ఇది కూడా ఆ యొక్క పౌలు యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనాన్ని నెరవేర్చబడింది అని చెప్తున్నాడు. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు కూడా సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
అయితే యూదుడు యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. అంటే కులం మతం లేదు. దేవునిలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆయన బిడ్డలు. నీది కులం, నాది ఆ కులం, నేను నేను బలంగా ఉన్నాను, నేను చాలా విశ్వాసంగా ఉన్నాను అని ఒకరినొకరు వ్యత్యాసం చూపించుకోవడం కానీ, కులాన్ని బట్టి కానీ మతాన్ని బట్టి కానీ మనం వ్యత్యాసం లేకుండా ఆయన ప్రేమిస్తున్నాడు అని అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం ఏమీ లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ప్రభువు ఒక్కడే. మనకి మనం పలానా చర్చి, పలానా దైవ సేవకుడి సంఘస్థులు మనం అని చెప్పుకుంటాం. చెప్పుకోవడం తప్పని కాదు, కానీ మన అందరికీ ఎవరు యేసు ప్రభువే మనకి శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి మనం ఏ మందిరానికి వెళ్ళినా, ఏ దైవ సేవకుడు మనకి బోధిస్తున్నా మనకు శిరస్సు ఎవరై ఉండాలి? క్రీస్తు అయి ఉండాలి. మనం ఎక్కడికి వెళ్తున్నాం అనుకోవాలి? దేవుని మందిరానికి వెళ్తున్నాం. దేవుని పునాది అయినటువంటి యేసుక్రీస్తు మీద మనం కట్టబడాలి అనేటటువంటి స్థిరమైనటువంటి దృఢమైన విశ్వాసం మనకు ఉండాలి. కానీ భేదాలు కలిగి కులం, నాది ఈ కులం, నీది ఈ కులం అనేటటువంటి ఆలోచన దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళకి, రక్షింపబడిన వారికి, లోకం నుంచి వేరైపోయిన వాళ్ళం కాబట్టి కులం మతం అని మనం వ్యత్యాసం చూపించకూడదు. దేవుడు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. అందరిలో అదే రక్తం. ఆయన రక్తంలో మనం ఎప్పుడైతే కడగబడి ఉన్నామో విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా సహోదర సహోదరి ప్రేమ కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నారో వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎవరైతే ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తారో వాళ్ళందరి ఎడల కూడా ఆయన కృప చూపి చూపుటకును ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఐశ్వర్యం అంటే ఆయన కృప కొంచెము కొందరికే ఇచ్చేది కాదు, ఆయన దయ కొందరికే ఇచ్చేది కాదు, కొంచెమే కాదు. ఆయన దయ, ఆయన కృప మహిమైశ్వర్యమా కలదేవుడు. అందుకని ఎంతమందికైనా ఆయన కృపనివ్వగలడు, ఎంతమంది మీదనైనా ఆయన దయ చూపించగలడు, ఎంతమందినైనా ఆయన రాజ్యానికి చేర్చుకోగలడు. అందుకని కులం మతం భేదం లేకుండా ఇదొక మతం అని మనం వ్యత్యాసం లేకుండా దేవుని యందు మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తామో అందరి ఎడల దయ చూపడానికి, కృప చూపడానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అందుకని మనము ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనం ఎప్పుడు కూడా నీ కృపలో నన్ను భద్రపరచు ప్రభువా అని దీన మనసు కలిగి మనము ప్రార్థించాలి. కానీ మనం చాలా గొప్పవారం అనేది మనం కంప్లీట్గా జీరో అయిపోవాలి. ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు అందరూ ఆయన బిడ్డలే. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తారో అందరూ సమానులే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది దేవునికి వ్యత్యాసం లేదు. కాబట్టి దేవుని యందు ఎప్పుడైతే మనం విశ్వాసం ఉంచుతామో మనము కూడా దేవుని తలంపులు, దేవుని మనసు, దేవుని ఆలోచన, దేవుని ప్రేమ కలిగి మనం కూడా జీవించాలి. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ప్రభువు నామాన్ని బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళు ఏం చేస్తారంట? రక్షింపబడతారు. రక్షింపబడడం అనగా నిత్య నరకాగ్ని నుంచి తప్పించుకొని పరలోక రాజ్య వారసులుగా చేర్చబడతాం. రక్షణలోనికి వచ్చారు. మీరు రక్షణ పొందుకున్నారా అంటారు, మీరు దేవుడు నమ్ముకున్నారా అంటారు. అంటే వాళ్ళు దయ్యాన్ని నమ్ముకున్నారని వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పకనే వాళ్ళు చెప్తున్నారు. అంటే దేవుని యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు, రక్షణ పొందుకున్నప్పుడు ఆయన మనల్ని రక్షిస్తాడు. రక్షించడం అంటే పరలోక రాజ్య వారసులుగా మనల్ని చేసుకుంటాడు. వారు విశ్వసింపని వారికి ఎట్లు ప్రార్థన చేయుదురు? అంతే కదా, మనం విశ్వసిస్తేనే ప్రార్థన చేస్తాం. మనకి మనకి ప్రభు అయినటువంటి యేసయ్య మనకి సహాయం చేస్తాడు. తండ్రి అయినటువంటి దేవుడు మన ఎడల దయ, ప్రేమ, కనికరము, కృప చూపగల దేవుడని మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడే మనం ప్రార్థన చేస్తాం. అంతేకాని మనకు తండ్రి ఏదైనా చేయగలడు అని అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే ప్రార్థన చేస్తాం. మనం అనుకోనప్పుడు మనం ప్రార్థన చేయలేము. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆ ప్రార్థన చేస్తే అయిపోతుందా ఏంటి, మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అంటారు, ఒక సామెత ఉంది. అంటే అది అన్యుల భాష. కానీ దేవునికి సమస్తము సాధ్యం. ఆయన ఏదైనా చేయగలడు. ఆయన బిడ్డలు ఆయన యొద్దకు వచ్చి ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో సమస్తము కూడా ఆయన ఇవ్వగల సమర్థుడని మనం నమ్మి ప్రార్థించినప్పుడు తప్పకుండా మనం పొందుకుంటాం. విశ్వసింపని వారికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? అందుకనే వినుట ద్వారా విశ్వాసం అని ఉంది. విశ్వసించిన వారికి మనము ప్రార్థన చేయలేము. అలాగే వినకపోతే కూడా మనము వినని వారిని ఎట్లు విశ్వసించుతాం? అంటే వినడం ద్వారానే యేసయ్య అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు అని మనం విన్నప్పుడే మనం విశ్వసిస్తాం.
మనకు ఆ దేవుడే తెలియకుండా, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అని తెలియకుండా మనం ఈ లోక సంబంధంగానే మనం నశించిపోతూ ఉంటే మనం ఎలా ప్రార్థన చేస్తాం, ఎలా పొందుకుంటాం మనం? అందుకని వినుట ద్వారా విశ్వాసం అని వాక్యం సెలవిస్తుంది. అందుకే వాక్యం ఇంతగా విరివిగా ఈ ఈ ప్రజలందరికీ కూడా అందుతుంది. కానీ ఆ విన్న వాక్య ఎవరు వింటున్నారు? వినకపోతే ఎవరికి నష్టం? వినని వారికే నష్టం. వినడం ద్వారా మనము విశ్వాసంలో బలపడతాం. విశ్వాసం ఉండడం ద్వారా మనము రక్షింపబడతాం. రక్షింపబడడం ద్వారా మనము పరలోక రాజ్య వారసులుగా చేర్చబడతాం. ఈ లోకం మనకి శాశ్వతం కాదు. ఈ లోకంలో ఉండేది మనం కొద్ది కాలమే. నిత్యము యుగ యుగాలు తరతరాలు ఉండేది మనము ఏసయ్య దగ్గరే, దేవుని దగ్గరే మనం ఉంటాం. ఏసయ్య అంటే ఒక మనిషి, ఒక ప్రవక్త అని తీసిపడేయద్దు. తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి యేసు ప్రభువారిని ఈ లోకానికి పంపించి మనకి రక్షణనిచ్చి ఆయన నామం ద్వారా మనల్ని పరలోక రాజ్య వారసులుగా చేసుకున్నాడు. అందుకని యేసయ్య నామములోనే మనకి సమస్తము సాధ్యమని మనం నమ్మి విశ్వాసం ఉంచినప్పుడు మనం అందరం కూడా పరలోక రాజ్య వారసులుగా తీర్చబడతాం. ప్రకటించేవాడు లేకుండా వారు ఎట్లు విందురు? అంతే కదా, ప్రకటించేవారు లేకపోతే ఎలా వింటారు? అందుకే కదా ప్రకటింపబడుతుంది దేవుని వాక్యం. దేవుని వాక్యం ప్రకటించినప్పుడు మీరు నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే దేవుని రాకడ ఎప్పుడు వస్తుంది అనేది దొంగవలే నేను వస్తానంటున్నాడు. కానీ వచ్చినప్పుడు ఆయన దొంగవలే రాలేదు. ఎంతోమంది ప్రవక్తలు నెరవేర్చిన నెరవేర్పు, ప్రవక్తలు ప్రవచించినటువంటి నెరవేర్పు ఆయన ఈ లోకానికి జన్మించాడు రక్షకుడుగా. అదే మనం క్రిస్మస్ దిన దినాన్ని జరుపుకుని ఉన్నాం. అయితే మళ్ళీ త్వరలో రానే ఉన్నానని కూడా ఆయన సైలెంట్గా వెంటనే రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది ఆయన వచ్చి. అందుకని ఎప్పుడైనా ఆయన వస్తానన్నాడంటే తప్పకుండా వస్తాడు. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు మార్పులేని దేవుడు. మాట ఇచ్చిన దేవుడు తప్పకుండా నెరవేరి తీరుతుంది. అన్నీ ఎలా అయితే ఆయన ప్రవచనాలు ఎలాగైతే బైబిల్ గ్రంథంలో ప్రతి ప్రవచనం నెరవేర్చబడిందో అలాగే రెండవ రాకడ కూడా తప్పకుండా నెరవేర్చబడుతుంది అని మనం నమ్మి ఈ యొక్క వాక్యాన్ని విని విశ్వసించి ఆయన యందు ఎవరైతే మారు మనసు పొంది రక్షణ పొందుకుంటారో రక్షింపబడతారు, ఆయన రాజ్యంలో ఉంటారు అని ఈ వాక్యం సెలవిస్తుంది. ప్రకటించేవారు లేకుండా పంప ప్రకటించేవారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటిస్తారు అంటే, ప్రకటించువారు పంపబడకుండా ఎట్లు ప్రకటిస్తారు అంటే, ఇప్పుడు రక్షింపబడి మనం ఒక సంఘాన్ని నడుపుతున్నటువంటి దైవ సేవకులు ఉన్నారు. అనేక మంది సువార్థికులు తయారు చేయాలి. దైవ సేవకులు సువార్థికులు తయారు చేసి ప్రతి గ్రామానికి, పట్టణాలకి ఎవరు ఎక్కడికి వెళ్తానని వాళ్ళు చెయ్యగలరు, ఎక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రకటిస్తానని వాళ్ళు అంటారో వాళ్ళని ఈ యొక్క విశ్వసించి దైవ సేవకులైనటువంటి వారు సువార్త ప్రకటించే వాళ్ళని పంపించాలి. అంతే, ప్రకటించే వాళ్ళు లేకుండా ఎలా రక్షింపబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పంపబడతారు. ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు పంపబడతారు, ఎట్లు ప్రకటిస్తారు? ఇలాగే కాకినాడలో గాంధీనగర్లో విజయ్ కుమార్ పాస్టర్ గారని ఉండేవారు. ఆయన ఎంతో పెద్ద సంఘం అయింది, పెద్ద చర్చ్ నడుపుతూ ఉంటూ కూడా అనేకమైనటువంటి సువార్థికుల్ని చుట్టుపక్కల గ్రామాలకి పంపించి వాళ్ళకి జీతాలు ఇచ్చి అనేక మందిని పంపించేవారు. అలా పంపించడం ద్వారా అనేక మంది రక్షింపబడ్డారు. అలాగే ఒక కళ్ళు లేనటువంటి ఒక వ్యక్తి సాక్ష్యం విన్నాను నేను యూట్యూబ్లో. ఆ యొక్క విజయ్ కుమార్ గారు చర్చ్లో ఒక సువార్థికుడు వచ్చి మాకు సువార్త ప్రకటించాడు. కాకినాడ పట్టణంలో ఒక గ్రామం, కొవ్వూరు గ్రామంలో నేను ఉండేవాడిని. అయితే నాకు కళ్ళు లేవు. కళ్ళు లేకపోతే నా నన్ను ఎవరో పట్టించుకునేవారు కాదు. ఎక్కడెవరో సువార్త ప్రకటిస్తుంటే అక్కడికి వెళ్ళి పిల్లలతో పాటు వెళ్ళి వింటూ ఉండేవాడట. అయితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒకసారి వస్తే, ఈ పిల్లోడిని ఇలాగ వదిలేశారంటే మీరు కళ్ళు కళ్ళు లేని వాళ్ళకి చదువు చెప్తారు కదా, మీరు అక్కడ జాయిన్ చేయండి అంటే, మేము జాయిన్ చేయం, మేము ఇలాగే మా పిల్లోడు మేము ఉన్నంతకాలం మేము చూసుకుంటామని వాళ్ళు నిర్లక్ష్యం చేసేవారట. కానీ ప్రతి వారం వచ్చి చెప్పేవాడంట. ఆ తల్లిదండ్రులు వినేవారు కాదట. అయితే ఇతరులు అనేవారంట, ఎందుకురా నువ్వు బ్రతకడం, మీ తల్లిదండ్రులకి ఎంతో భారంగా ఉన్నావు, ఒకప్పుడు వాళ్ళకి ఆస్తుంది కానీ నష్టపోయి ఏమీ లేకుండా పేదవారిగా అయిపోయారంట. ఈ అబ్బాయికి వైద్యం చేయించి చేయించి అప్పుడు పుట్టుకలోంచి కళ్ళు లేనివాడు కాదు, కళ్ళు ఉన్నాయి, నెలల పిల్లాడప్పుడే కళ్ళకి ప్రాబ్లం వస్తే ఎంతో డబ్బు వ్యయం చేశారంట. వాళ్ళకున్న సమస్తం కూడా ఆ అబ్బాయికి కళ్ళు రప్పించాలని ఎంతో ప్రయత్నించారంట. కానీ ఆ అబ్బాయికి కళ్ళు రాలేదు. కళ్ళు రాలేదు రాకపోగా తన డబ్బ వాళ్ళకున్న డబ్బంతా అయిపోయింది. అయిపోయినప్పుడు ఎందుకురా నీ వల్ల నీ తల్లిదండ్రులకి ఏం ప్రయోజనం ఉంది, నువ్వు చచ్చిపో, లేదంటే నువ్వు గుడ్డివాడుగా ఉన్నావు కదా, నిన్ను ఎవరైనా కనికరపడి ముష్టి వేస్తారు నీకు, ఆ యొక్క బ్రిడ్జి దగ్గర కూర్చొని నువ్వు కొవ్వూరు బ్రిడ్జి దగ్గర కూర్చొని అడుక్కోవచ్చు కదా అని అన్నప్పుడు చాలా బాధపడ్డాడంట ఆ అబ్బాయి. చాలా బాధపడినప్పుడు ఆఖరికి తల్లిదండ్రులు విన్నారంట చెప్పగా చెప్పగా, నీ కుమారుడి జీవితాన్ని నువ్వు మీరే పాడు చేస్తున్నారు, జాయిన్ చేయండి అమ్మా అన్నప్పుడు ఆ పిల్లడు పట్టుదలగా నేను వెళ్తానమ్మా అని ఆ అబ్బాయి ఈ మాటలన్నీ భరించలేక నేను వెళ్ళి చదువుకుంటానని చెప్పి చదువుకున్నాడంట. ఆ సువార్థికుడు తీసుకు